ప్రపంచమంతా ఇప్పుడు అంబానీల ఇంట పెళ్లి గురించే మాట్లాడుకుంటోంది. ఈ పెళ్లిలో అంతర్జాతీయ పాప్ స్టార్లు ప్రదర్శన ఇస్తుండటంతో సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. టూరింగ్ ఆర్టిస్ట్, చాలా అరుదుగా ప్రైవేట్ గిగ్స్ చేసే pop icon Rihanna Anant Ambani Radhika Merchant pre wedding వేడుకల్లో తన ప్రదర్శనను ఇవ్వబోతున్నారు. గాయని రిహానా తన బృందంతో కలిసి ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన గుజరాత్లోని జామ్నగర్కు వచ్చారు. తను విమానాశ్రయం నుండి బయటకు వెళ్తున్న సమయంలో ఫోటోగ్రాఫర్లు వెంబడించిన వీడియోలు వైరల్ అయ్యాయి. రిహానా తన పాటల మెడ్లీ డైమండ్స్ వంటి సోలో హిట్లను వేదికపై ప్రదర్శించనుంది. ఈ ప్రదర్శన కోసం చాలా ఖర్చు చేస్తున్నారు. రిహానా రంగస్థల సామాగ్రి రవాణా చేయటానికి, తన బృందంలోని నేపథ్య గాయకులకు దుస్తులను మార్చటానికి పెద్ద ట్రాలీతోనే లగేజీ దిగటం హాట్ టాపిక్ అయింది. అయితే రిహానా అంబానీల పెళ్లిలో పాడినందుకు ఎంత మొత్తం అందుకుంటుంది అంటే దీనికి సమాధానం లభించింది. ఈ షో కోసం రిహానా భారీ మొత్తాన్ని అందుకుంటున్నారు. తన ప్రదర్శనకు అరవై ఆరు నుండి డెబ్బై నాలుగు కోట్లు మధ్యలో ఉండొచ్చని సోర్సెస్ చెబుతున్నాయి. ఈ ఉత్సవాలు నేటి మార్చి ఒకటి నుండి ఎవర్లాండ్లో సాయంత్రం అనే ఈవెంట్లో ప్రారంభమవుతాయి. రిహానా చివరి ప్రదర్శన రెండు వేల ఇరవై మూడు సూపర్ బౌల్ హాఫ్ టైమ్ షోలో ఉంది. ఇది నూట ఇరవై ఒకటి పాయింట్ జీరో వన్ సెవెన్ మిలియన్ల వీక్షకులను ఆకర్షించింది. ఇది అత్యధికంగా వీక్షించిన సూపర్ బౌల్ షో ఈవెంట్లో ఒకటిగా నిలిచింది. అలాగే అంబానీ వివాహ వేడుకలో ప్రదర్శన ఇచ్చిన మొదటి అంతర్జాతీయ సంగీత విద్వాంసురాలు రిహానా కాదు. రెండు వేల పద్దెనిమిదిలో మేటి పాప్ గాయని బియాన్స్ ఈషా అంబానీ ఆనంద్ పిరమిల్ సంగీత్లో ప్రదర్శన ఇచ్చారు. అప్పుడు దాదాపు ముప్పై మూడు కోట్లు చెల్లించినట్లు పుకార్లు వచ్చాయి. ఇప్పుడు anant ambani పెళ్లిలో ప్రదర్శన కోసం ఈ మొత్తానికి ఆల్మోస్ట్ డబల్ అందుకుంటోంది రిహానా. రిహానాతో పాటు దిల్జీత్ దోసాంజ్ గ్రాండ్ ఈవెంట్లో ప్రదర్శన ఇస్తారని సమాచారం. షారుఖ్ ఖాన్, అతడి కుటుంబం, దీపికా పదుకొణె, రణ్వీర్ సింగ్, ఆలియా భట్, రణ్బీర్, అర్జున్ కపూర్, దర్శకుడు అట్లీ జామ్నగర్లో ఈ భారీ వివాహానికి అటెండ్ అవుతున్నారు.